హలో ఫ్రెండ్స్, ఈ చలికాలంలో వేడి వేడి అన్నంలోకి టమాటా కొత్తిమీర రోటి పచ్చడి వేసుకొని దాంట్లో కాసింత నెయ్యి దాంట్లోకి వేసుకొని తింటా ఉంటే అబ్బబ్బో నోటికి అదరహో అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉండేటువంటి ఈ టమాటా కొత్తిమీర రోటి పచ్చడిని మనము యమ్మీ యమ్మీగా ఇంట్లో చేసేసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటాస్, పచ్చిమిర్చి మరియు జీలకర్ర, చిన్నులపాయ, కొత్తిమీర అనమాట. తగినంత తీసేసుకోండి మీకు కావాల్సినంత క్వాంటిటీ కోసం. ఒక బాండ్లీ తీసేసుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనకు కావలసినటువంటి మిర్చి దాంట్లోకి వేసేసుకొని ఒక మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చామంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత అదే బాండ్లీలోనే అదే ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కల్ని కూడా వేయించుకోండి. మంచిగా మగ్గేలా చూసుకోండి అనమాట. సేమ్ ప్రాసెస్ ప్లేట్ దానిపైన మూత పెట్టేసేసి తర్వాత తీసుకున్నారంటే టూ మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోతుంది. సో టమోటా మరియు పచ్చిమిర్చి కూడా మనకి మగ్గేస్తున్నాయి కాబట్టి దీంట్లో చింతపండు కూడా కొంచెం మెత్తపడాలి కాబట్టి ఈ టమోటా ఉడికే లేదంటే మగ్గే ప్రాసెస్లోనే మనము నిమ్ చింతపండు దాంట్లో వేసేసి ఆ ఉడుకుతున్నటువంటి మగ్గేటువంటి టమోటా ముక్కలు దానిపైన వేసుకొని ఒక వన్ మినిట్ ఉంచుకున్నారంటే చింతపండు అనేది చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసేసుకోండి. రెడీగా మీరు రోల్ తీసేసుకొని రోటీ లేదంటే రోలు రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా, ఆ రోలు మీరు అరేంజ్ చేసి పెట్టుకున్నారంటే మనకు కనిపిస్తున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకొని నీట్గా రోటీలో వేసుకొని దంచుకోవడము లేదంటే రుబ్బుకోవడము చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఫస్ట్ ఉన్న ఇంగ్రీడియంట్స్లో జీలకర్ర వేసుకొని రోట్లో రుబ్బుకోవాలి, ఎందుకంటే అది మనకి కొంచెం పొడి పొడిగా రావాలి కాబట్టి. తర్వాత చిన్నుల్లిపాయలని కూడా వేసేసుకొని నీట్గా దంచుకోవాలి. కొంచెం చూసుకొని దంచుకోవాలన్నమాట, మరీ మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం లేదు. మిక్సీ పట్టినట్లు కచ్చా పచ్చగా ఉంటేనే చాలా యమ్మీగా ఉంటుంది. సో ఫస్ట్ జీలకర్ర, తర్వాత చిన్నుల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని, పచ్చిమిర్చి వేసుకునే టైంలో మీరు కొంచెం ఉప్పు వేసుకున్నారంటే కొంచెం నీట్గా రుబ్బుకొని లేదంటే రోట్లు దంచుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత తగినంత కొత్తిమీర కూడా వేసేసుకోండి. మధ్య మధ్యలో ఇలాగ ఒక స్పూనో లేకపోతే గెరట తీసుకొని మీరు ఈ విధంగా తిప్పుకుంటూ మీరు దంచుకున్నారంటే మాత్రము మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది ఆ స్మెల్. తర్వాత దీంట్లోనే ఆల్రెడీ చింతపండు కూడా సపరేట్ తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు కూడా వేసేసుకోండి. మధ్య మధ్యలో దంచుకుంటూ ఉండండి, ఆ ఫ్లేవర్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే పచ్చివి కాదు కాబట్టి టమోటా మరియు ఈ మిర్చి అనేటివి ఆల్రెడీ వేగున్నాయి కాబట్టి చాలా యమ్మీ ఫ్లేవర్ వస్తుంది. సో ఇదే ప్రాసెస్ ఇదంతా కొంచెం కచ్చాపచ్చ అయిన తర్వాత టమోటా ముక్కల్ని కూడా వేసేసుకోండి. టమోటా ముక్కలకి పెద్దగా రుబ్బాల్సిన పని లేదు కాబట్టి మీరు లైట్గా అలా అలా అనేసినా కూడా మొత్తం స్మాష్ అయిపోతుంది అనమాట. సో ఈ టమాటా కొత్తిమీర రోటి పచ్చడి ఆల్మోస్ట్ అయిపోయింది. మీరు జస్ట్ ఇంకొక దెబ్బ రోట్లో వేసుకుని ఒకసారి దంచారంటే మీకు పర్ఫెక్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ టమాటా కొత్తిమీర రోటి పచ్చడి అనేది ఈ చలికాలంలో ఎస్పెషల్లీ నెయ్యి వేసుకుని తింటూ ఉన్నారంటే మీకు అమోఘం అనిపిస్తుంది అనమాట. వేడి వేడి అన్నంలో తినాలన్నమాట ఎస్పెషల్లీ. సో ఈ టమాటా కొత్తిమీర రోటి పచ్చళ్ళు బేసిక్గా రాయలసీమ మరియు గుంటూరు జిల్లాలో కూడా చాలామంది తింటూ ఉంటారు. పొద్దున పొద్దున్నే పల్లెటూర్లలో పళ్ళుకి వెళ్ళి పనులకి వెళ్ళిపోవాలి కాబట్టేసి వాళ్ళు వన్ అవర్ మనకి మొత్తం అన్ని ప్రాసెస్లు అయిపోవాలి కాబట్టి within ten to fifteen minutes లోపల అయ్యేటువంటి ఈ రెసిపీస్ అనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you all. Thanks for watching.